ప్రజా సమస్యల పరిష్కారంలో అధికారులు ప్రధాన భూమిక పోషించాలని ఎమ్మెల్యే నిమ్మకాయల చినరాజప్ప పేర్కొన్నారు. పెద్దాపురం మండల పరిషత్ సర్వసభ్య సమావేశం ఎంపీపీ పెంకే సత్యవతి అధ్యక్షతన జరిగింది.
ఈ సమావేశంలో వివిధ విభాగాల అధికారులు శాఖాపరంగా తీసుకుంటున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలపై నివేదిక అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నిమ్మకాయల చినరాజప్ప మాట్లాడుతూ నిరంతరం ప్రజలతో మమేకమై సమస్యల పరిష్కారంలో తమ్ముడైన ముద్ర వేసుకోవాలని కోరారు. సమావేశంలో డీసీసీబీ చైర్మన్ తుమ్మల రామస్వామి, ఎంపీడీఓ శ్రీలతతో పాటు వివిధ శాఖల అధికారులు, సర్పంచ్లు, ఎంపీటీసీలు పాల్గొన్నారు.
వాడు సబ్సిడీ ఇప్పుడు ఏం చేశారంటే, గవర్నమెంట్ ఏం చేశారంటే ఇప్పుడు డైరెక్ట్గా సబ్సిడీ ఇవ్వడమే కాకుండా పాదం కూడా కొని రికార్డు చూపెడితే దానికి కూడా డబ్బులు ఇవ్వడానికి గవర్నమెంట్ సిద్ధంగా ఉంది.
ఈ నెల 2 నెలల్లో పడిపోతాయి, క్లియర్ అయిపోతాయి అందరికీ కూడా. మొక్కల నిమిత్తం అయితే అందరికీ పడిపోయినాయి, ఎరువుల నిమిత్తం పెండింగ్ ఉంది, బిల్స్ పెడుతున్నారు. ఈ నెల 2 నెలల్లో పడిపోతాయి.
ఒకసారి ఫోన్ నెంబర్ ఇవ్వండి.
నాదండి.
ఇవే ఇంకా ఇది కూడా మాట్లాడండి.
హార్టికల్చర్ డిపార్ట్మెంట్ వారు వచ్చారమ్మా. హార్టికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చి వారి ప్రగతి నివేదికను చదివి వినిపించవలసిందిగా కోరుతున్నాను.
మేడం మైక్ తీసుకోండి, మేడం మైక్ తీసుకోండి.
వాళ్ళే తెచ్చి వేసుకోవాలి సార్, మనం రాయితీ ఇస్తాం. ఇప్పుడు అదే చెప్పాను సార్, మామిడి, మామిడి, బొప్పాయి, జామ.
అమ్మా కాదు, ఇప్పుడు అది ఎలాగా ఐడెంటిఫై అవుద్ది?
రైతులు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు సార్ మనకి రైతు సేవా కేంద్రానికి వచ్చి పేరు ఇస్తారు సార్. ఇచ్చిన తర్వాత మనం సజెస్ట్ చేస్తాం ఎకరానికి ఇన్ని మొక్కలు వేసుకోవాలి అని. రైతుకి నచ్చిన బిల్లు నర్సరీ నుంచి మొక్కలు తెచ్చుకొని వేసుకుంటారు సార్. వేసుకున్న తర్వాత మేము వెళ్ళి అక్కడ ఇన్స్పెక్షన్ చేసి డాక్యుమెంట్స్ అవన్నీ తీసుకొని బిల్లులు తీసుకొని మనం గవర్నమెంట్కి సబ్మిట్ చేస్తున్నాం సార్. వాళ్ళకి డైరెక్ట్గా వాళ్ళకి అమౌంట్ పడిపోతుంది.
ఇప్పుడు మన పెద్దాపురం మండలానికి వచ్చేటికి మెట్ట ప్రాంతంలో మనం కర్ర పంటల మీద ఆధారపడి ఉన్నాం అందరూ. ఇప్పుడు కర్ర పంటని ఇంకా ఆదాయం పెంచే విధంగా పామాయిల్ తీసుకొచ్చాం. పామాయిల్ కర్ర పెండ వచ్చేటికి 10-15 వేలు కంటే ఎక్కువ రాదు. ఇప్పుడు పామాయిల్ వచ్చేటికి 60-70 వేలు మనకి వస్తుంది కదా, 70,000 80,000 కూడా వస్తుంది. అది ₹1 లక్ష కూడా వస్తుంది, దాన్ని సీజన్ బట్టి వస్తూ ఉంటుంది. ఇప్పుడు అలాగే కనవ మొక్కలు ఏమున్నాయి ఇప్పుడు అందులో? ఇప్పుడు పంట వచ్చేటికి జామగా ఆదాయం బాగా పెరిగింది. అలాగే ఇవాళ ఈ రెడ్ కాయలు ఉన్నాయి కదా, ఇది డ్రాగన్ ఫ్రూట్ కూడా మన పెద్దాపురంలో బాగా పండుతుంది.
డ్రాగన్ ఫ్రూట్ కూడా.
అవి కూడా ఎక్కడ భూములు ఉంటే మీరు సార్ ఐడెంటిఫై చేస్తే ఇప్పుడు వెళ్ళొచ్చి దానికి డబ్బులు ఇచ్చి మళ్ళీ మనం తోటలు పెంచుకోవడానికి అవకాశం ఉంది. ఎక్కువగా సోమన్ రాజు ఎక్కడున్నాడు? సోమన్ రాజు వచ్చాడా రాలేదా?
ఉపాధి సంబంధించిన మా ఈ ఇప్పుడైతే హార్టికల్చర్ కానివ్వండి, క్యాటిల్ ఇంకా ఏమైనా బ్యాలెన్స్ ఉంటే కూడా ఈ మండల తీర్మానం చేసి పంపించేస్తామండి. బ్యాలెన్స్ ఏమైనా ఉంటే ఈ సంవత్సరానికి వరకు అవుతే, ఇప్పటివరకు అయితే కొంచెం పేమెంట్ అయితే పెండింగ్ ఉంది. రోడ్లు వేసి ఒక 3.3 వరకు పెట్టామండి. అమౌంట్ అయితే 1.5 వరకు పడింది. ఇంకా 1.8 కూడా ఈ రిజెక్ట్ పేమెంట్ వచ్చింది, అది కూడా పేమెంట్ పడుతుంది. ప్రస్తుతానికి అయితే హార్టికల్చర్ కానీ ఎవరి కానీ ఏమైనా ఉంటే మేము అది ఎస్టిమేట్ కానీ ప్రిపేర్ చేసుకున్నామండి. Thank you sir, అందరికీ నమస్కారం.